హాయ్, హలో, నమస్తే. Welcome to Telugu Kadhala Prapancham. ఈరోజు మనం చెప్పుకోబోయే కథ దంబ వేదాంతం. చిత్రకూటం అనే నగరంలో రాజేశ్వరుడు అనే మేధావి ఉండేవాడు. ఆయన ఎంత క్లిష్టమైన సమస్యనైనా ఇట్టే పరిష్కరించగలడని అంతా చెప్పుకునేవారు. ఒకసారి ఆయన వద్దకి ఒక పెద్ద మనిషి వచ్చి దంభుడనే అతని గురించి చెప్పాడు. ఈ దంభుడికి వాగుడెక్కువ, అసలు పనే లేదు. ప్రతిరోజు ఎవరినైనా ఒకరిని వెంటాడి పట్టుకుని తనకు తోచిన కబుర్లు చెబుతాడు. ఆ కబుర్లు వినడానికి కుతూహలంగా కూడా ఉండవు, వాటికి ఎలాంటి అర్థము కూడా ఉండదు. మా వీధి వారందరికీ దంభుడొక పెద్ద సమస్యగా పరిణమించాడు. తమరు వాడి సమస్యను ఎలాగో అలాగా పరిష్కరించాలి అన్నాడు ఆ పెద్ద మనిషి. ఈ ప్రపంచంలో అర్థం లేని కబుర్లు చెప్పేవారుండరు, అర్థం చేసుకునే శక్తి మనలో ఉండాలి అంతే అన్నాడు రాజేశ్వరుడు. ఒక్కసారి దంభుడితో మాట్లాడండి, అప్పుడు వాడి సంగతి తమకే తెలుస్తుంది అన్నాడు ఆ పెద్ద మనిషి. రాజేశ్వరుడు ఆ పెద్ద మనిషితో కలిసి దంభుడింటికి వెళ్ళాడు. ఆ సమయానికి దంభుడు ఎవరితోనో ఆగకుండా మాట్లాడేస్తున్నాడు. ఆ వ్యక్తి వచ్చిన వారందరికీ రెండు చేతులు జోడించి, అయ్యా, సమయానికి వచ్చి నన్ను రక్షించారు, తమకు కృతజ్ఞుణ్ణి. నేనిప్పుడు తక్షణం వెళ్ళి వైద్యుడి దగ్గర నా కొడుక్కి మందు తెచ్చుకోవాలి అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. పెద్ద మనిషి రాజేశ్వరుణ్ణి దంభుడికి అప్పగించి వెళ్ళిపోయాడు. ఆయన దంభుడితో కాసేపు మాట్లాడాక, నువ్వు సామాన్యుడివి కావు, కారణజన్ముడివి. నువ్వు మాట్లాడే ప్రతి మాటలోనూ గొప్ప అర్థం ఉంది. కాసిని తాళపత్రాలివ్వు, ఎప్పటికప్పుడు రాసుకుంటాను అన్నాడు. దంభుడు అందుకు ఆశ్చర్యపడి రాజేశ్వరుడికి తాళపత్రాలు ఇచ్చాడు. దంభుడు మాట్లాడుతున్నంతసేపు రాజేశ్వరుడు తాళపత్రాల మీద ఏదో రాసుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న ప్రశ్నలు వేస్తూ ఉండేవాడు. అలా కాసేపు అయ్యాక ఆయన వాడితో, నా మాట విను, నువ్విక ఎవరితోనూ మాట్లాడొద్దు. నీ మాటలు చాలా విలువైనవి, నీకు చాలా పేరు తెస్తాను నేను. నువ్వు నాతో మాత్రమే మాట్లాడుతూ ఉండు అని హెచ్చరించి వెళ్ళిపోయాడు. ఆ రోజు సాయంత్రం రాజేశ్వరుడు నగర పాలకుడైన శోషితుణ్ణి కలుసుకుని, అయ్యా, రేపటి నుంచి నేను నగరవాసులకు దంభ వేదాంతం వినిపించదలుచుకున్నాను. అది ఎంతో ప్రయోజనకరం, ఆసక్తికరం కూడాను. తమరు అందుకు తగ్గ ఏర్పాట్లు చేయించవలసినదిగా కోరుతున్నాను అని అన్నాడు. ఈ దంభ వేదాంతం ఏమిటో శోషితుడికి అర్థం కాలేదు. రాజేశ్వరుడి గొప్పతనం తెలిసినవాడు కాబట్టి ఆయన ఏర్పాట్లకు వెంటనే ఒప్పుకున్నాడు. మర్నాడే నగరంలో పెద్ద భవంతిలో దంభ వేదాంత ప్రచారం మొదలైంది. రాజేశ్వరుడు మొదలు పెడుతూ దంభుడనే వాడితో తాను సంభాషించానని చెప్పాడు. దంభుడు చెప్పిన మామూలు మాటల్లోంచి వేదాంత సారాన్ని పట్టుకొని పిట్టకథల రూపంలో ఆయన వివరించి చెబుతూ ఉంటే ప్రజలు ముగ్ధులై విన్నారు. ఆ రోజుకు సభ ముగిశాక అందరూ ఆయనకు ఎన్నో కానుకలిచ్చి వెళ్ళిపోయారు. ప్రతిరోజు రాజేశ్వరుడు దంభుణ్ణి కలుసుకుని గంటల తరబడి మాట్లాడేవాడు. తాళపత్రాల మీద ఏదో రాసుకునేవాడు.
వారానికి ఒకసారి తమ సంభాషణా సారాన్ని దంభ వేదాంతంగా నగరవాసులకు వినిపించేవాడు. దంభ వేదాంతం అద్భుతంగా ఉంటోందని పేరు వచ్చింది. వినడానికి చుట్టుపక్కల నగరాల నుంచి కూడా జనం రాసాగారు. రాజేశ్వరుడికి దంభ వేదాంతం పేరు చెప్పి ఆదాయం బాగా పెరిగింది. దంభుడు కూడా దంభ వేదాంతం వింటున్నాడు. తను చెప్పే దాంట్లో ఇంత సారం ఉన్నందుకు వాడు ఆశ్చర్యపోతున్నాడు. అయితే తన పేరు చెప్పి రాజేశ్వరుడు బోలెడు డబ్బు సంపాదిస్తూ తనకు మాత్రం ఏమీ ఇవ్వటం లేదని దంభుడికి చాలా బాధగా ఉండేది. ఒక రోజున దంభుడు రాజేశ్వరుడితో ఈ విషయం చెప్పి, మీ ఆదాయంలో నాకు కూడా వాటా కావాలి అన్నాడు. రాజేశ్వరుడు అందుకు ఒప్పుకోలేదు. దంభుడు చెప్పే మాటల్లో విశేషం ఏమీ లేదని, తన తెలివితేటలతో దంభ వేదాంతాన్ని సృష్టిస్తున్నానని అన్నాడాయన. అయితే సరే, ఇక మీదట మీతో నేను మాట్లాడను, వెళ్ళండి అన్నాడు దంభుడు. రాజేశ్వరుడు కలవరపడి తనకొచ్చే ఆదాయంలో నాలుగో వంతు వాడికిచ్చేలా ఒప్పందం కుదుర్చుకున్నాడు. మళ్ళీ దంభ వేదాంతం నిర్విఘ్నంగా కొనసాగుతోంది. మరి కొన్నాళ్లు గడిచాక దంభుడు రాజేశ్వరుడితో, వేదాంతానికి పెట్టిన పేరు నాది, వేదాంతానికి మూలమే నేను. మీకొచ్చే ఆదాయంలో సగమైనా నాకు ఇచ్చారా సరే సరి, లేకుంటే నేను మీతో మాట్లాడను అని బెదిరించాడు దంభుడు. నాయనా, చినుకు నీళ్లలో పడితే నీళ్లలోనే కలుస్తుంది, ముత్యపు చిప్పలో పడితే ముత్యమవుతుంది. నేను నీ మాటల్ని ముత్యాలుగా మారుస్తున్నానంటే అది నా ప్రతిభే తప్ప నీ మాటల గొప్పతనం కాదని ఇదివరకే చెప్పాను. నాలుగో వంతు ఆదాయం ఇవ్వటానికి నాకు ఏమాత్రం అభ్యంతరం లేదు. కానీ సగానికి సగం అడిగే మాటైతే నేనిక దంభ వేదాంతానికి స్వస్తి చెబుతాను. నీ వేదాంతాన్ని నువ్వే చెప్పుకో అన్నాడు రాజేశ్వరుడు చిరాకుపడి. దంభుడు తడబడి ఆలోచించుకునేందుకు గాను ఒకరోజు గడువు కావాలన్నాడు. రాజేశ్వరుడు తల అడ్డంగా ఊపి, ఇందులో ఆలోచించడానికేముంది? నీకై నువ్వు ఎవరెందరితోనో మాట్లాడి ఉంటావు. నీ ప్రతిభకు గుర్తింపు వచ్చిందా? దంభ వేదాంతం వల్ల ఆదాయం ఉందని తెలిసి కూడా ఎవ్వరూ నీతో మాట్లాడడానికి రావటం లేదు. అంటే నా వల్లనే నీకు పేరొస్తోంది. ఈ విషయం మర్చిపోకు. ఈరోజు నువ్వు కాదంటే రేపు నేను మరొక వ్యక్తిని ఎన్నుకొని ఇంకో కొత్త వేదాంతాన్ని ప్రారంభిస్తాను అన్నాడు. దంభుడు కలవరపడి రాజేశ్వరుడి షరతుకు ఒప్పుకున్నాడు. అప్పుడు రాజేశ్వరుడు దంభుడితో, అయితే ఇక మీద నా అనుమతి లేకుండా ఇతరులతో మాట్లాడనని, నాతో మాత్రమే మాట్లాడతానని ఒప్పందం మీద సంతకం చెయ్యు. అంతేకాదు, ఇంకెప్పుడూ నాతో మాట్లాడనని నన్ను బెదిరించకూడదు అన్నాడు. దంభుడు అన్నింటికీ ఒప్పుకొని ఒప్పందం మీద సంతకం పెట్టి ఇచ్చాడు. ఆ తర్వాత కొంతకాలానికి దంభ వేదాంతం ఆగిపోయింది.
రాజేశ్వరుడి భార్య అందుకు నొచ్చుకొని, ఒకసారి మీరు దంభుడి బెదిరింపుకు లొంగారు, ఇంకొకసారి దంభుడినే బెదిరించారు. దంభుడు మీతో మాట్లాడనంటే కలవరపడి ఒప్పందం కూడా రాయించుకున్నారు. దంభుడు లాంటి వాడి మాటల్లోంచి వేదాంతం పలికించగల మీకు మాట్లాడడానికి మరో మనిషే దొరకకుండా పోయాడా? ఇప్పుడు ఇదంతా చేసి ఒప్పందం రాయించుకొని దంభ వేదాంతాన్ని ఎందుకు మానేశారు అని అడిగింది. రాజేశ్వరుడు నవ్వి, ఎవరి మాటల్లోంచైనా వేదాంతం పలికించగలను నేను, అది నా మేధస్సుకు పరీక్ష. అయితే ఏ పనికైనా ప్రయోజనం ఉండాలి కదా. దంభుడి వాగుడు ఆ వీధి వారందరికీ ప్రాణాంతకంగా ఉంది. అందుకని వేదాంతానికి వాడిని మాత్రమే ఎన్నుకున్నాను. ఆ వీధి వారి సమస్య తీర్చాను. ఇప్పుడు ఆ వీధి వారికి కూడా దంభుడి మాటలు విసుగు పుట్టించటానికి కారణం తమ చేతకానితనమే తప్ప అవి మరీ అర్థం లేని మాటలు కావని ఇప్పుడు అర్థమైంది. అందుకని వారికి వాడి మీద దురభిప్రాయం తొలగింది. దంభుడు నాతో మాట్లాడనని మొదటిసారి అన్నప్పుడు వాడిలో ఆశలు పెంచాను, కొంత ఆదాయాన్నిచ్చాను. వాడి ఆశ ఇంకాస్త పెరిగింది. అప్పుడు వాడి స్థానం వాడికి అర్థమయ్యేలా నేను చెప్పాను. దాంతో భయపడి నాతో కొత్త ఒప్పందానికి వచ్చాడు. ఈ ఒప్పందం వల్ల ఇతరులకి దంభుడి సమస్య తీరినట్లే కదా. నేను ఏ ప్రయోజనం కోరి దంభ వేదాంతాన్ని ప్రారంభించానో అది నెరవేరింది. మొదట్నుంచి నేనే పని డబ్బు కోసం చేయలేదు, ఇప్పుడు కూడా అదే చేశాను అన్నాడు. ఇదేనండి ఇవాల్టి కథ. మరొక మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. మీ విలువైన సలహాలను, అభిప్రాయాలను కామెంట్ రూపంలో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి మీ అందరి సపోర్టు నాకు అందిస్తారని కోరుకుంటున్నాను.